Bank of Baroda main branch Guntur వారు ఈ వేలం ద్వారా ఆస్తి అమ్మకపు ప్రకటన ఇస్తున్నారు. ఆసక్తి కలవారు గమనించగలరు. ఈ వేలంలో ఉన్న ఆస్తి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. గుంటూరు జిల్లా నల్లపాడు పరిధిలో సర్వే నంబర్ ఆరు వందల ఆరులోని మూడెకరముల నలభై తొమ్మిది సెంట్లలో శ్రీలక్ష్మి కాటన్ ట్రేడర్స్ మరియు శ్రీ వెంకటేశ్వర ఎంటర్ప్రైజెస్ కి చెందిన ఇండస్ట్రియల్ భూమి మరియు భవనములు అమ్మకమునకు కలవు. రిజర్వు ధర పన్నెండు కోట్ల ఐదు లక్షల ఇరవై వేల రెండు వందల నలభై ఐదు రూపాయలు. ధరావత్తు ఒక కోటి ఇరవై వేల యాభై రెండు వేల ఇరవై నాలుగు రూపాయలు. బిడ్ పెంపుదల ఇరవై వేలు రూపాయలు. ఆసక్తి కలవారు ఈ ఆస్తిని సెప్టెంబర్ ఆరో తేదీ రెండు వేల ఇరవై ఐదు ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల లోపు తనిఖీ చేసుకోవచ్చును. ఈ వేలం సెప్టెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం రెండు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు జరుగును. పూర్తి వివరాలకి సంప్రదించండి Bank of Baroda main branch Guntur. Cell number eight nine double seven five one three nine zero six.
వెళ్దాం రెడ్డి గారు, పెడదామా? హలో
కాదు, ఫోన్ చేసినాడు.
ఆయన.
రండి మ్యామ్. చెప్పులు మాట్లా కొబ్బరికాయ.
అంతే మనం తీసుకున్నప్పుడు ఈ మళ్ళీ పువ్వు అమ్మా. ఈ మూసుకున్నాయేమో
వినాయకుడి
गणेश महाराज के, बोलो गणेश महाराज के, बोलो गणेश महाराज के। गणपति बप्पा, गणपति बप्पा, गणपति बप्पा, बोलो गणेश
మేడం గారు, మేడం గారు నీకు ఇస్తారు. మేడం గారికి నువ్వు ఇచ్చినాక మేడం గారు
బాబు నువ్వు కొద్దిగా వెనకరామ్మా.
మేడం గారి
అటు వచ్చి ఒకళ్ళు ఇవ్వాలి. వెనక నుంచి రండి ప్లీజ్. రామ్మా, రా. ముందుకెళ్ళండి, కవర్ ఇస్తాను. ముందుకెళ్ళండి, కవర్ ఇస్తాను.
గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా, बोलो गणेश महाराज के, बोलो गणेश महाराज के, बोलो गणेश महाराज के।
అది ఒకటి బ్యాగ్ మా స్టేట్ ప్రెసిడెంట్ అయ్యాడు మేడం. స్టేట్ ప్రెసిడెంట్ చేసాం. ఇంకా అంటే అఫీషియల్గా ప్రమాణం ఇంకోటి కూడా ఇలా
సీజన్ అయిపోయింది.
ఓకే.
వినాయక చవితి సందర్భంగా ఈరోజు మనకి district lab and X-ray association president Anam Sanjeev Reddy గారు, లక్ష్మణ్ గారు, శ్రీహరి బాబు గారు కొత్తగా ఎలక్ట్ అయ్యారు. వీరందరి సహకారంతో ఈరోజు పర్యావరణ సంరక్షణలో భాగంగా వాళ్ళ వంతు కృషిగా, వాళ్ళ ధర్మంగా మట్టి వినాయకుడిని అందరికీ పంచుతున్నారు. ఇది ఎంతో ఆయన ప్రశంసించదగ్గ విషయం. ఇది వెయ్యి ఒక్క వినాయకుల్ని అందరికీ పంచుతున్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ దీనికి ఇన్స్పైర్ అయ్యి అందరూ కూడాను మట్టి వినాయకుల్ని రేపు మనము పూజిద్దాము, పర్యావరణాన్ని సంరక్షిద్దాము. Thank you.
ప్రతి సంవత్సరం వినాయకని ప్రతిమలు ఇవ్వటం ఆనవాయితీగా పెట్టుకున్నాం. ఒక గత పది సంవత్సరాల నుంచి కూడా ఈ విధంగా మా గుంటూరు జిల్లా lab and x-ray owners association ఆధ్వర్యంలో అందరం మిత్రులు అందరం కలిసి కూడా ఈ వినాయకుడిని ప్రతిమలు ఇవ్వడం, అంటే ప్రతి ఇంటికి మట్టి పర్యావరణ పరిరక్షణ అనే సిద్ధాంతాన్ని పాటిస్తూ ఈ మొక్కలతో ఇవి మట్టి విగ్రహాల్లోనే మొక్కలు వచ్చేటట్టుగా, అంటే తులసి మొక్కలు కానీ, మామూలుగా పసుపు మొక్కలు కానీ, అట్లా ఫ్రూట్స్ మొక్కలు కానీ ఏదో ఒకటి ఏదో ఒకటి మొక్కలు వచ్చేటట్టుగా విధానంగా పెట్టి ఆ మొక్కలతో పాటు కలిపి వినాయకుడిలోనే ప్రతిమలు తయారు చేయడం జరుగుతుంది. ఆ వాటిని కనుక మనం మన కుండీల్లో వేసుకుంటే నిమజ్జనం అయిపోయిన తర్వాత అది మొక్కగా రావడం జరుగుతుంది. అట్లా చాలా హ్యాపీగా ఉంది. ఈ విధంగా అసోసియేషన్ తరపున మా అసోసియేషన్ సభ్యులందరూ కూడా మా డిఎంహెచ్ఓ గారిని ఇన్వైట్ చేయడం జరిగిందండి. డిఎంహెచ్ఓ గారు కూడా తను బిజీగా ఉన్నా కానీ యాక్సెప్ట్ చేసి విధానంగా రావడం జరిగింది. చాలా హ్యాపీగా ఉంది. అందరం కూడా ప్రతి సంవత్సరం వినాయక చవితిని ఇలానే శుభ్రంగా హ్యాపీగా సంతోషంగా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ గుంటూరు జిల్లా lab and x-ray owners association Sanjeev Reddy, me Anam Sanjeev Reddy. Thank you.
Guntur జిల్లా lab and x-ray owners association సభ్యుల ఆధ్వర్యంలో మా గుంటూరు జిల్లా డిఎంఅండ్హెచ్ఓ మేడం గారి చేతుల మీదుగా భక్తులందరికీ వినాయక చవితి విగ్రహ ప్రతిభలను మా అసోసియేషన్ తరపున ఇవ్వడం జరిగింది. ఇది చాలా సంతోషకరమైన విషయము. ఎందుకంటే పర్యావరణం రక్షించాల్సిన బాధ్యత ప్రతి ఒక్క మనిషి మీద ఉంటుంది కాబట్టి కాబట్టి ఆ ఉద్దేశంతోనే మా అసోసియేషన్ తరపున సుమారుగా వెయ్యి పైన ప్రతిభ దేవుని యొక్క ప్రతిభల్ని, మట్టి విగ్రహాలని ప్రజలందరికీ పంచుతున్నాము. ఇది చాలా సంతోషమైన విషయము. అలాగే మన రాష్ట్రంలోని ప్రజలందరికీ, మా ల్యాబొరేటరీ తోటి మిత్రులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం. Thank you.
అందరికీ నమస్కారం అండి. గుంటూరు జిల్లా ప్రజలందరికీ, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు మనం the Guntur district lab X-ray owners association ఆధ్వర్యంలో దాని అధ్యక్షులు శ్రీ సంజీవ్ రెడ్డి గారి సౌజన్యంతో ఆనం మెడికల్ హబ్ నందు ప్రతి ఏటా కూడా పర్యావరణ పరిరక్షణ కోసం మట్టి వినాయకుడినే పూజించండి అని చెప్పడంతో పాటు మన వంతు కృషిగా ప్రతి సంవత్సరం వెయ్యికి తగ్గకుండా మట్టి వినాయక ప్రతిమల్ని ప్రజలందరికీ అందించడం జరుగుతుందండి. అందులో భాగంగా ఈరోజు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ విజయలక్ష్మి గారి సమక్షంలో మనం ఈరోజు ఈ మట్టి వినాయకుల పంపిణీ ప్రారంభం చేయడం జరిగింది. ఈ శుభ సందర్భంగా ముందుగా ఆనం సంజీవ్ రెడ్డి గారికి, బాలవాణి గారికి, అలాగే మా ఆనం మెడికల్ హబ్ టీం కుటుంబ సభ్యులందరికీ కూడా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అదేవిధంగా ప్రజలందరూ కూడా ఏ వినాయకుడిని అయితే పూజించాలి అని మన సనాతన ధర్మం చెప్పిందో ఆ వినాయక చవితి చేయటం ఒక ఆంతర్యం ఏంటో అందరూ తెలుసుకొని మట్టి వినాయకుడిని పూజించి ఆ మట్టి వినాయకుడితో పాటు ఔషధ గుణాలు ఉన్నటువంటి పత్రిని చెరువుల్లోనూ, వాగుల్లోనూ, నీటి కుంటల్లో వేయటం ద్వారాగా దానిలో ఉన్నటువంటి పొల్యూషన్ అనేది కంట్రోల్ అవుతుంది. ఇది వినాయక చవితి యొక్క ముఖ్య పరమార్థం. అదేవిధంగా కుటుంబ సభ్యులందరూ కూడా ఒకరికొకరు ఏ విధమైన అరమరికలు లేకుండా వినాయక చవితి చేసుకోవాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది. అందరికీ కూడా మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు అండి. నమస్కారం.
గుంటూరు నగర ప్రజలందరికీ కూడా మా lab and x-ray owners association తరపున వినాయక చవితి శుభాకాంక్షలు అండి. మేము ప్రతి సంవత్సరం కూడా పర్యావరణాన్ని దృష్టిలో పెట్టుకొని మట్టి విగ్రహాలని మేము ఆ, తయారు చేయించి మన గుంటూరు నగర ప్రజలకందరూ కూడా ఉచితంగా సర్వీస్ చేయడం ఒక ఆనవాయితీగా జరుగుతుంది. దానికి మా యొక్క district medical health officer madam కూడా వచ్చి ఆ, ఈ యొక్క విగ్రహాలను అందరికీ ఆ, అందజేయడం జరుగు జరుగుతుంది. ఇ- ఇది పర్యావరణం దృష్టిలో పెట్టుకొని మా అసోసియేషన్ వాళ్ళు తీసుకున్న నిర్ణయం అండి. ఆ, అందుకని ప్రతి సంవత్సరం కూడా ఇలా చే- చేస్తున్నాం. ఆ, మరి మరొకసారి మా అసోసియేషన్ తరపు నుంచి గుంటూరు నగర ప్రజలందరూ కూడా ఆ, వినాయక చవితి శుభాకాంక్షలు ఆ, తెలియజేసుకుంటున్నాం అండి. Thank you, thank you very much.